తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రభుత్వం కానీ చాలా సమర్థంగా చేసే పని ఏమిటంటే వాస్తవాలను, వార్తలను వక్రీకరించటము, ఉన్నది లేనట్లుగాను లేనిది ఉన్నట్లుగాను భ్రమింపజేయటం వారి ప్రత్యేక కళ. ఆ కళ దాదాపు 4 దశాబ్దాలుగా వారు విజయవంతంగా చేస్తున్నారు. విజయవంతంగా కొన్నిసార్లు విజయవంతం అవుతున్నారు, కొన్నిసార్లు విఫలం అవుతున్నారు. ఎంత దాడి చేసినా టీడీపీ అనేక ఎన్నికల్లో ఓటమి పాలైంది. చంద్రబాబు నాయుడు ఓటమి పాలయ్యాడు, పచ్చ మీడియా నెత్తిన పెట్టుకున్న పార్టీలు ఓటమి పాలయ్యాయి. అయినప్పటికీ వారు తరచుగా విజయం కూడా సాధిస్తున్నారు. 2019లో ఘోర వైఫల్యం చెందిన వీరు 2024లో ఘన విజయం సాధించారు. ఘన విజయం సాధించాక తమ పాత వ్యూహాన్ని మరింత ఘనంగా అమలు చేస్తున్నారు. రిషికొండలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము టూరిజం విభాగం నిర్మించిన భవనాన్ని జగన్మోహన్ రెడ్డి రాజధాని విశాఖలో పెడితే దాన్ని వాడుకోవాలని ఆలోచన చేసి ఉండవచ్చు. ఖచ్చితంగా దాన్ని అంటే అది ప్రభుత్వ భవనమే, ప్రభుత్వ భవనం కానీ అది ప్రైవేటు భవనం కాదు. రామోజీరావు కొండపై నిర్మించిన గిరిభవనం లాంటిది కాదు. అలా లేకపోతే చంద్రబాబు నాయుడు జూబ్లీహిల్స్లో నిర్మించుకున్న ఇంద్రభవనం లాంటిది కాదు. అది ప్రభుత్వ భవనం. దానికోసం 450 కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు. ఈ నిధుల దుర్వినియోగం ఎక్కడన్నా అయ్యిందా అనేది చెప్పకుండా అసలు ఈ భవనాన్ని ఎందుకు నిర్మించారు? పేదలు వర్సెస్ పెత్తందారులు అనే మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఇంత విలాసవంతమైన భవనాన్ని తన సొంత అవసరాలకు ఎందుకు కట్టుకున్నాడు? అది ఒక భవనం కాదు, నిజానికి భవనాల సముదాయం. ఆ భవనాల సముదాయంలో రాష్ట్రపతి, గవర్నర్, లేకపోతే ప్రముఖులు, విదేశీ ప్రముఖులు, కార్పొరేట్లు, విదేశీ కార్పొరేట్ సంస్థల వారు వచ్చినప్పుడు అతిథి గృహాలుగాను ఇతర గృహాలుగాను వాడుకునే లక్ష్యంతో విశాఖ రాజధాని అవుతుంది, లేక ఎగ్జిక్యూటివ్ రాజధాని అవుతుంది, లేకపోతే కనీసం ఆర్థిక రాజధాని అవుతుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్మించింది. ఆయన అంచనాలు తప్పి ప్రభుత్వం ఓడిపోయింది, వైసీపీ ఓడిపోయింది. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖను ఆర్థిక రాజధాని చేస్తానని ప్రకటిస్తున్నారు, కర్నూలుని కూడా చాలా అప్గ్రేడ్ చేస్తానని చెప్తున్నారు, అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్తున్నారు. ఆయన ప్రయారిటీస్ ఆయన. రేపు అమరావతిలో ఆయన భవనాలు నిర్మించరా? ఇప్పటి వరకు ఆయన నిర్మించిన భవనాలు తాత్కాలిక భవనాలు ఎంత లోపభూయిష్టంగా నిర్మించారు, ఎస్ఎఫ్టీకి ఎన్ని వేల రూపాయలు ఖర్చు చేశారు అనేది ప్రజల ఎరికలో ఉన్నది. ఇప్పుడు ఆ ప్రజల దృష్టిని దాని నుంచి మళ్లించటానికి జగన్మోహన్ రెడ్డి రాజ్మహల్ నిర్మించాడని, ఆయన సొంత వినియోగం కోసమే ఆయన నిర్మించాడని కూడా ప్రచారం మొదలుపెట్టారు. దానికోసం గంటా శ్రీనివాసరావు అనే మంత్రి మీడియాను తీసుకువెళ్ళి ఫోటోలు అవి చూపించి ఎంత విలాసంగా కట్టారు, పేదల గురించి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విలాసవంతమైన భవనాన్ని నిర్మించడం సబబేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. కానీ రాష్ట్రపతులు ప్రముఖులు వచ్చినప్పుడు ఉండటానికి వసతి ఉంటుంది, ప్లస్ ముఖ్యమంత్రి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటే, రాజధాని అక్కడ ఉంటే ముఖ్యమంత్రి అక్కడి నుంచే పరిపాలన ప్రారంభిస్తే ఖచ్చితంగా ఈ భవనాన్ని సద్వినియోగం అయ్యేది. ఇప్పుడు ఈ భవనాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో నిర్ణయించుకోవాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వానిది. ఇక్కడ నిజాం కాలం నాటి భవనాలను హైదరాబాద్లో పైగా ప్యాలెస్ అనండి, ఇంకా ఇతర నిర్మాణాలను, అద్భుతమైన భవనాలను అప్గ్రేడ్ చేసి ప్రైవేటు కంపెనీలకు అప్పగించి ఆతిథ్యానికి ఉపయోగిస్తున్నారు. అటువంటి ఆలోచన చేయొచ్చు, దాని నుంచి ఇన్కమ్ కూడా జనరేట్ చేయొచ్చు. అంతకుముందు ఇన్కమ్ ఎంత ఉన్నది, అంతకుముందు టూరిజం భవనాలు ఉండేవి కదా, అది కొత్తగా గ్రీన్ ఏరియాని నాశనం చేసి కట్టించి నిర్మాణం, అంతకుముందున్న భవనాలను తీసివేసి కొత్త భవనాన్ని నిర్మించారు, అప్గ్రేడ్ చేశారు. అంతకుముందు ఆదాయం ఎంత వస్తున్నదో ఎక్కడా మనం పేర్కొనకుండా సబ్స్టాన్షియల్ ఇన్కమ్ వచ్చేది, సబ్స్టాన్షియల్ ఇన్కమ్ వచ్చేదాన్ని కూలగొట్టి ఈ పనికిరాని తెల్ల ఏనుగు వైట్ ఎలిఫెంట్ని నిర్మించారన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది తెలుగుదేశం వారికి చాలా సహజమైన లక్షణం కాబట్టి దాన్ని ప్రజలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అయితే ఋషికొండలో ఉన్నది ప్రభుత్వ భవనాలే అన్న విషయాన్ని మనం ఇక్కడ సందర్భంగా ప్రస్తావించుకోవాలి. ఋషికొండలో ఉన్నవి ప్రభుత్వ భవనాలే అని వైఎస్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఆ పార్టీ చెప్పకపోయినా ఖచ్చితంగా అవి ప్రభుత్వ భవనాలే. అవి జగన్మోహన్ రెడ్డి సొంత డబ్బుతో నిర్మించినవి కాదు, ప్రభుత్వ నిధులతోనే నిర్మించారు. ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అవి ఏమి ప్రైవేటు ఆస్తులు కావు, అవి ఎవరి సొంతం కాదు. విశాఖపట్నానికి గత ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని భవనాలు నిర్మించారు. వాటిని ఎలా వినియోగించుకోవాలన్నది ప్రభుత్వ ఇష్టం. అలాంటి ప్రభుత్వ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీయించి వాటి వక్రీకరణకు జోడించి బురద జల్లాలని ప్రయత్నించడం వెనుక ఉద్దేశాలు ఏమిటో ప్రజలు గమనిస్తున్నారు. 1995 నుంచి విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని చంద్రబాబు ఊదరగొడుతూనే ఉన్నారు. సిటీ ఆఫ్ డెస్టినీ అని చాలా కాలం నుంచి ప్రచారం జరుగుతుంది. చంద్రబాబు రాకముందు నుంచి కూడా ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా విశాఖ సిటీ ఆఫ్ డెస్టినీ కాబోతుంది. అది వైసీపీ పాలనలో అవుతుందా, చంద్రబాబు పాలనలోనే అవుతున్నది అనేది కాలం నిర్ణయిస్తుంది. ఇప్పుడు 4 సార్లు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. విశాఖ నగరానికి ఒక ప్రధానమంత్రి వచ్చినా, ఒక రాష్ట్రపతి వచ్చినా, ముఖ్యమంత్రి వెళ్ళినా, గవర్నర్ లాంటి వ్యక్తులు వెళ్ళినా వారికి ఆతిథ్యం ఇవ్వటానికి సరైన భవనమే లేదన్న విషయాన్ని గుర్తించండి.
రిషికొండ రిసార్ట్స్ భవనానికి వెళ్ళి ఫోటోలు తీసి పైత్యం ప్రదర్శించడం వల్ల మీకు మానసిక తృప్తి కలుగుతుందేమో కానీ విశాఖపట్నం ప్రజలకు మేలు జరగదు అని వైసీపీ పార్టీ అంటున్నది. వారి అభిప్రాయం అలా ఉంచి నిజానికి ఈ జగన్మోహన్ రెడ్డి అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్కడ నిర్మించినది భవనం అక్కడ ఒక ప్రాజెక్టు, దాని గురించే మాట్లాడుతున్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి అనేక భవనాలు నిర్మించారు, అనేక ప్రాజెక్టులను నిర్మించారు, వాటి గురించి ఏం ప్రస్తావన ఉండదా? జగన్మోహన్ రెడ్డి ఉద్దానంలో అద్భుతమైన కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఆసుపత్రి పెట్టారు, దానికి నీటి సరఫరా చేశారు. ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్టు కోసం 750 కోట్లు ఖర్చు పెట్టారు. దాని గురించి ఎక్కడ ప్రస్తావించకుండా ఇటువంటి దుష్ప్రచారం చేయటము అది సునకానందం అనాక తప్పదు. జగన్ కట్టించిన ఉద్దానంలోని కిడ్నీ ఆసుపత్రి మంచినీటి సరఫరా గురించి ఏమంటారు? ఆయన కట్టించిన నాడు నేడు పథకం కింద స్కూలు భవనాలను అప్గ్రేడ్ చేయటము అంటే రంగులేశారని ప్రచారం చేస్తారు టీడీపీ వాళ్ళు. చాలా ఉద్దండులు ఈ విషయంలో దుష్ప్రచారం చేయటం. మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు, కొన్ని 5-6 మెడికల్ కాలేజీలు అప్పుడే ప్రారంభించారు, ఇంకా కొన్ని మెడికల్ కాలేజీలు కట్టారు. ఆ భవనాల గురించి ఏం ప్రస్తావించరా? పోర్టులు హార్బర్లు చాలా ప్రోగ్రెస్ అవుతున్నది కదా. చంద్రబాబు హైదరాబాద్ డెవలప్మెంట్ మోడల్ లేకపోతే సింగపూర్ డెవలప్మెంట్ మోడల్ అని పెట్టి మొత్తం నిధులన్నీ అమరావతిలోని కుప్ప చేసి ఆ ఊబిలో మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును పాతేస్తే దాని గురించి ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? ఈ పోర్టులు హార్బర్లు కడితే ఆంధ్రప్రదేశ్లో ఉండే వనరులకు అనుకూలంగా అభివృద్ధి జరుగుతుందని గుర్తించరని అనుకుంటున్నారా? అలాగే గ్రామ సచివాలయాల మీద కూటమి మూకలు దాడి చేసి అక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని ప్రజల దీని నుంచి తప్పించగలరని అనుకుంటున్నారా? ఇటువంటి రాజ్మహల్, రాజ్భవన్, జగన్ పేదలు పెత్తందారులు ఇటువంటి దుష్ప్రచారం మీరు బాగా చేస్తారు, చాలా అద్భుతమైన చేస్తారు. ఆయన కట్టించిన హెల్త్ క్లినిక్ల గురించి ఏం ప్రస్తావించరేంటి? గ్రామ సచివాలయాల గురించి ప్రస్తావించకుండా ఇలాంటి ప్రచారం చేయటం వల్ల మీరు కూడా పలచనవుతారు. రేపు ఈ భవనాలను మీరు ఉపయోగిస్తారు, సద్వినియోగం చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలని కూడా. ఎవరు ప్రభుత్వం వస్తే రేపు పేదల ప్రభుత్వం వచ్చిందని పేదల ప్రభుత్వం కూడా దాన్ని ఉపయోగించుకుంటుంది. అది అన్ని అంటే అనేక దేశాలలో రాజభవనాలు, రాజప్రసాదాలు గతంలో ఉండేవి. ఇప్పుడు కూడా విలాసవంతమైన భవనాలను ప్రజాస్వామ్యాల్లో కూడా నిర్మిస్తున్నారు. వైట్ హౌస్ చూడండి ఎంత అద్భుతమైన భవనాన్ని నిర్మించారో. అలాగే తెలంగాణలో కూడా సచివాలయాన్ని, అద్భుతమైన సచివాలయాన్ని కట్టుకున్నారు. అటువంటి సచివాలయం 600-700 కోట్లతో కడితే చంద్రబాబు నాయుడు అమరావతిలో లీకేజీ ఉండే తాత్కాలిక సచివాలయాన్ని నిర్మించారు. షాపూర్జీ పల్లంజీ వాళ్ళ దగ్గర లావాదేవీలు ఏం జరిగినాయో ప్రజల ఎరికలో ఉన్నది. ఇవన్నీ చూస్తుంటే మనకి దుష్ప్రచారం ఎలా చేయాలి అనే విషయంలో దాన్ని పిహెచ్డీలు తీసుకునే తెలుగుదేశం నాయకులు ఆ వైఖరి మానుకుని పాజిటివ్, సకారాత్మక, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు తమ ప్రభుత్వం సకారాత్మకంగా వ్యవహరిస్తుంది. సకారాత్మకంగా వ్యవహరించడం అంటే గత ప్రభుత్వాల మీద దుమ్మెత్తిపోయటం, వారు చేసిన అనేక మంచి పనులను కూడా ప్రస్తావించుకోవాల్సి. ప్రజలు మీరు ఎంత చెప్పినా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఒక అంచనా ఉన్నది. మన టీడీపీ నాయకులు ఏం చెబుతున్నారో చూద్దాం. ఈ టీడీపీ గంటా శ్రీనివాసరావు గారు విశాఖలో అనేక భూములను కబ్జా చేశారని, ప్రభుత్వ భూములను కబ్జా చేశారని, బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టారని మన ప్రజల ఎరికలో ఉన్నది. ఇది మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏం చెప్తున్నారంటే 5 star hotel, CM camp office, tourism project phase 1, 2 అంటూ కాకమ్మ కథలు వైసీపీ చెప్పింది. కానీ చివరకు రాజభవనాన్ని కట్టేసుకున్నారు. ప్రజలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటూ ఊదరగొట్టిన జగన్ ఆ ప్రజల సొమ్ముతో జల్సా మహల్ను ఏర్పాటు చేసుకున్నారు. పైగా ఆ ఛాయలకు ప్రజలను రానియలేదు. విలాసవంతమైన భవనాలు ప్రభుత్వానికి మిగిలాయి. ప్రభుత్వానికి మిగిలిన దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి అనేక అందులో మానిటైజ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి, ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అది ప్రైవేటు కంపెనీలను నడిపించిన శ్రీనివాసరావు గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా బాగా తెలుసు. ప్రజాస్వామ్యంలో ఈ తరహా నిర్మాణాలు ఎక్కడా చూడలేదు. 91 కోట్లతో 5 స్టార్ నిర్మిస్తామని చెప్పి ఏకంగా రాజభవనాన్ని నిర్మించుకున్నారు. అప్పట్లో ప్రభుత్వం చెప్పినట్లు పర్యావరణ రిసార్ట్స్కు సంబంధించిన ఛాయలేవి కనిపించలేదు. పర్యాటకుల కోసం దీనిని కడితే రాత్రికి వారు బస చేయడానికి గదులు ఉండాలి. అంటే లాడ్జీలు, మన ప్రైవేటు లాడ్జీల స్థాయిలోనే ఈ భవనాలు ఉండాలి. లేకపోతే 5 స్టార్ హోటల్స్లో ఉండే రూములు ఉంటాయి కదా, ఆ రూముల్లాగా ఉండాలి అనే ఒక మోడల్ మైండ్లో పెట్టుకుని దాంతో దీన్ని కంపేర్ చేస్తున్నారు. అంటే నిజాం కాలం నాటి భవనాలను, రాజభవనాలను హోటళ్ళుగా ఉపయోగిస్తున్నారు, సద్వినియోగం చేస్తున్నారు, టూరిస్టులను ఆకర్షిస్తున్నారు. అలాంటి వ్యూహం చంద్రబాబు నాయుడు ఏమైనా చేస్తే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా తన ఇటలీ నుంచి మార్బుల్స్ తెప్పించి చాలా హంగామా చేసి చాలా డబ్బు ఖర్చు పెట్టారు. అది అంతా అది ప్రత్యేక. అలాగే రామోజీరావు గారు గిరిదుర్గం నిర్మించుకున్నారు, అది ఆయన ప్రత్యేక ప్రైవేటు కాబట్టి. ఇది ప్రభుత్వ నిధులతో చేశారు కాబట్టి, ఈ ప్రభుత్వ నిధులతో చేశారు, ప్రభుత్వానికే ఆస్తి ఇది. మీరు లీకేజీ లేని నిర్మాణం ఒక్కటి కూడా చేయలేని చంద్రబాబు ప్రభుత్వం అద్భుతంగా నిర్మించిన ఈ భవనాన్ని సద్వినియోగం చేశారు. మీకు జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉండటం సహజం, కానీ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన భవనాల మీద కోపం ఉండటము, లేకపోతే ఏదో రకమైన ప్రచారం చేసి దుష్ప్రచారం చేసి ఆయనను ప్రజల్లో బదనాం చేయాలన్న ఆలోచన అంత మంచిది కాదేమో. జగన్మోహన్ రెడ్డికి బదనాం చేసినంత మాత్రాన ఆయన బదనాం అయిపోయే కాదు. పరిస్థితి ఏంటంటే ప్రజలు ఆయన ఏమిటన్నది అసెస్ చేసుకున్నారు.
అద్భుతమైన ఆర్కిటెక్చర్ ప్రదర్శించారు, మంచి సొఫిస్టికేషన్ తోటి భవనాలు నిర్మించారు, కార్పొరేట్ హెడ్ క్వార్టర్స్ లాగా దీన్ని నిర్మించారు. దీన్ని మనం గర్వించాలి. నిజానికి ఇంత అద్భుతమైన నిర్మాణాన్ని చేపట్టారు. ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రికకు, తెలుగు పత్రికలకు వచ్చిన రిపోర్టింగ్ ఏంటంటే, జగన్ మాయామహల్ అని ఒకటి, జగన్ కోట రహస్యం అని ఒకటి పత్రికలు, మనకి ఏ పత్రికలు మనం చెప్పక్కర్లేదు. అయితే టైమ్స్ ఆఫ్ ఇండియాలో కొంత సానుకూలంగా చక్కగా వాస్తవాలను ప్రజెంట్ చేశారు. It boasts of a architecture grandeur and elite sophistication akin to a premier corporate headquarters or distinguished government office. The nearly 450 crore facility might not even be apt for star hotel. Specific alterations could be necessary to transform it into a tourist resort or a private luxury hotel. Speculation swirled around the erstwhile YSRCP government construction of the structure with the prospect of relocating the Chief Minister's office or establishing CM's camp office in Visakhapatnam. ఇంతకుముందు మనం చెప్పిందే, వాళ్ళు ఏం చెప్తున్నారంటే specific alteration could be necessary to transform it into a tourist resort or a private luxury hotel. అద్భుతంగా దాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఎసెట్ని దుర్వినియోగం చేయటం, లేకపోతే ఐడిల్గా ఉంచటము, జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఈ భవనం మీద కోపాన్ని ప్రదర్శించడం సరికాదు. అలాగే ఈ ఒక పత్రిక రాస్తుంది, ఈ ఒక్క ప్రాజెక్టేనంట జగన్మోహన్ రెడ్డి పూర్తి చేసింది, మిగిలిన ఈ ప్రాజెక్టులు ఏమి అంటే ఉద్దానం ప్రాజెక్ట్ చేయలేదు ఆయన, నాడు నేడు చేయలేదు, ఆ ప్రైవేట్ మంచి అద్భుతమైన ఆసుపత్రులు కట్టలేదు. ఇవన్నీ ఏం కాకుండా ఎంత అక్కసుతోటి ఈ ఒక్కటే పూర్తి చేశాడు, మిగిలిన ఏమీ పూర్తి చేయలేకపోయాడు, ఏమీ చేయలేదు. ఆయన రాజమహల్ కట్టుకోవడం మీద ఆసక్తి చేశాడు. 5 ఏళ్ల పాలనలో ఏపీలో విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్ట్ ఏంటో తెలుసా అంటే కవిత్వం, జర్నలిస్ట్ గారి కవిత్వం. విశాఖలో రిషికొండపై తన కోసం రాజభవనాన్ని తలపించేలా అత్యంత విలాసమైన ప్యాలెస్లు మరిన్ని కట్టుకోవటం. అది అంటే ఇక ప్రజలకు అంటే కమ్యూనికేషన్ ఛానల్స్ అన్నీ పొల్యూట్ చేసేసారు, ప్రిజుడిస్ ప్రవేశించింది. కాబట్టి ప్రజలకు వాస్తవాలు తెలిసే అవకాశాలు చాలా తక్కువ. అయినా సోషల్ మీడియా ఉండటం వల్ల ప్రజలు రకరకాల మార్గాల ద్వారా సమాచారాన్ని తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా కొన్ని వాస్తవాలు తెలుస్తాయి. ఏది ఏమైనా ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. ప్రభుత్వ భవనాల్ని అద్భుతంగా నిర్మించినందుకు ఆయన అభినందించండి, అంతేగాని విమర్శించటము లేకపోతే దుమ్మెత్తిపోయటము సరికాదు.